RC17 పాన్ ఇండియా దర్శకుడితో రామ్ చరణ్ సినిమా. ఎవరో తెలిస్తే ఫ్యూజులు out. Pan India star Ram Charan గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ క్రేజ్ ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. ఇక ఆయన వరుస సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ప్రస్తుతం లెజెండరీ దర్శకుడు శంకర్ తో Game changer సినిమా చేస్తుండగా, మరోవైపు ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనతో ఓ సినిమా చేస్తున్నాడు. ఇక ఈ రెండు సినిమాల తర్వాత రామ్ చరణ్ పాన్ ఇండియా డైరెక్టర్తో ఓ సినిమా చేయబోతున్నాడు. మెగాస్టార్ తనయుడిగా చిరుత సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నాడు రామ్ చరణ్. తండ్రిని మించిన కొడుగ్గా పేరు తెచ్చుకున్న చెర్రీ వరుస సినిమాలతో బిజీగా మారిపోయాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు చరణ్. ఇక ఆ సినిమా తర్వాత తండ్రి ఆచార్య సినిమాలో గెస్ట్ రోల్ చేశాడు. అయితే ఆ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఆ సినిమా తర్వాత ప్రస్తుతం లెజెండరీ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. Game changer పేరుతో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇందులో చెర్రీ సరసన మరోసారి కియారా అద్వానీ నటిస్తుంది. వీరి కాంబోలో ఇప్పటికే వినయ విధేయ రామ చిత్రం తెరకెక్కింది. అయితే అంతగా ఆకట్టుకోలేకపోయినా వీరి కెమిస్ట్రీకి మంచి మార్కులు పడ్డాయి. ఇప్పుడు ఈ బ్యూటీ మళ్లీ చెర్రీతో జతకట్టుతుంది. ఇక చెర్రీ Game changer సినిమాలో రెండు క్యారెక్టర్లలో కనిపిస్తారని తెలుస్తోంది. మరో హీరోయిన్ అంజలి కూడా నటిస్తుంది. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తుండగా దిల్రాజ్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. అయితే ఈ సినిమా ఈ ఏడాది రిలీజ్ అవుతుందని టాక్ వినిపిస్తుంది. చెర్రీ బర్త్డే సందర్భంగా టీజర్ రిలీజ్ చేస్తారని టాక్ వినిపిస్తుంది. మరోవైపు ఈ సినిమా షూటింగ్ దశలో ఉండగానే బుచ్చిబాబు సనతో ఓ సినిమా చేస్తున్నాడు చరణ్. ఇక ఈ సినిమాలో చరణ్ సరసన తొలిసారిగా జాన్వీ కపూర్ నటిస్తుంది. విజయ్ సేతుపతి, శివరాజ్ కుమార్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఇక ఈ మూవీ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కునుంది. ఇప్పటికే ఈ సినిమా టైటిల్ ఖరారు అయినట్లు వార్తలు వస్తున్నాయి. పెద్ది అనే టైటిల్ ఫిక్స్ చేశారట మేకర్స్. ఈ సినిమా పూజా కార్యక్రమాలు, అఫీషియల్ అనౌన్స్మెంట్ చరణ్ బర్త్డే రోజు అనౌన్స్ చేయనున్నారట. ఇదిలా ఉంటే RC17 గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.